Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయిన రెండవ త్రైమాసికం నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా బాగా ఇబ్బంది పెట్టేది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ని బాగా బ్యాక్ పెయిన్ అన్నమాట. సో నడుము నొప్పి. సో దీనివల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. సో కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ కూడా ఉంటారు, సో ఇది ఎందుకు నొస్తుంది అక్క, తగ్గాలంటే ఏమైనా టిప్స్ చెప్పండి అనేసి. సో ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. సో మనకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అయిన రెండవ త్రైమాసికం నుంచి మనకి డెలివరీ అయ్యే వరకు కూడా బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో కొంతమందిలో ఈ బ్యాక్ పెయిన్ వల్ల కూర్చుండలేరు, నిల్చుండలేరు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు ఈ యొక్క నడుము నొప్పి రావడానికి కారణాలు ఏంటి అంటే, మొదటి కారణం వచ్చేసి బరువు పెరగడం అనమాట. మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఖచ్చితంగా మనం బరువు అయితే పెరుగుతూ ఉంటాం. అలా బరువు పెరగడం వల్ల కూడా మనకి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే ముందర బేబీ ఉంటుంది కదా, సో మన పుట్టలో బేబీ పెరుగుతూ ఉంటే ఆ ప్రెజర్ అనేది మనకు నడుము పైన పడడం వల్ల కూడా మనకు బ్యాక్ పెయిన్ అనేది చాలా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ముఖ్యంగా రెండో త్రైమాసికం నుంచి మొదలవుతుంది. ముఖ్యంగా థర్డ్ ట్రైమస్టర్ చివరికి వచ్చేటప్పటికి చాలా చాలా సివియర్గా ఉంటుంది. ఎందుకంటే అప్పటికి ఆ బేబీ ఒక 1-2 kgs 3 kgs వరకు పెరిగి ఉంటుంది కాబట్టి ఇంకా ఆ ప్రెజర్ అనేది మనకి నడుము పైన పడి ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే హార్మోనల్ మార్పులు. సో హార్మోనల్ మార్పులు వచ్చేటప్పటికి సో రిలాక్స్ అనే ఒక హార్మోన్ ఎక్కువగా విడుదలవుతుంది. సో దానివల్ల ఇది పెల్విక్ ఏరియాలో లిగ్మెంట్స్ మరియు జాయింట్స్ మృదువుగా చేస్తుంది. సో వెన్నులో లిగ్మెంట్స్ను కూడా లూజ్ చేస్తుంది. సో దీనివల్ల కూడా మనకి బాగా బ్యాక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో మనం ప్రెగ్నెన్సీ టైంలో మనకి హార్మోనల్ చేంజెస్ అవ్వడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. సో ఇలా మనకి ఈ హార్మోన్స్ అనేవి ఇలా మన బాడీని బాగా రిలాక్స్ చేయడం వల్ల కూడా మనకి బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువగా వస్తుంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కండరాల విభజన. సో అంటే ఏంటంటే మనకి కడుపులో బేబీ ఇట్లా పెరుగుతూ ఉంటే మన గర్భసంచి అనేది విస్తరిస్తూ ఉన్నప్పుడు సో అక్కడ ఉన్న ఆ కండరాలు అనేవి వాటిపైన ఒత్తిడి రావడం, ఈ బ్యాక్ పెయిన్ పైన బాగా ప్రెజర్ తీసుకురావడం వల్ల కూడా మనకి బాగా నడుము నొప్పి అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో అలాగే మన భంగిమలు కూడా, సో మనం పడుకునే విధానం, కూర్చుండే విధానం, మనం కొంచెంసేపు ఎక్కువ నడిచినా కూడా ఆ బరువు అనేది ఆ నడుము పైన పడి కూడా మనకి నొప్పి రావడము, సో ఇట్లా ఉంటుంది. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేటప్పటికి ఏంటంటే, సో ఖచ్చితంగా మీకు బ్యాక్ పెయిన్ని తీసుకొచ్చే భంగిమల నిద్ర అనేది మానుకోండి. అంటే ముఖ్యంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం, లెఫ్ట్ సైడ్ తిరిగి లేవడం ఇలాంటివి చేయండి అన్నమాట. సో ఇలాంటివి చేస్తే మీకు ఈ బ్యాక్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గొచ్చు. అండ్ ఏంటంటే కొంచెం బాగా ప్రెజర్ తీసుకొచ్చే పనులు కూడా చేయొద్దు అన్నమాట. సో ముఖ్యంగా నడుము నొప్పి తగ్గించుకోవాలంటే సో ఒత్తిడిని తగ్గించుకోవాలి. సో ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా బాగా ఒత్తిడి అయితే అవుతూ ఉంటారు. సో అలా కూడా నడుము నొప్పి అయితే బాగా వస్తుంటుంది. సో కాబట్టి నడుము నొప్పిని తగ్గించుకోవాలంటే మీరు ఒత్తిడిని తగ్గించుకోవాలి. సో అలాగే ఎక్కువసేపు నిల్చోవడం కూడా చేయకూడదు. అలాగే హై హీల్స్ కూడా వేసుకోకూడదు. హై హీల్స్ వేసుకున్నా కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే నిద్రకు సపోర్ట్గా దిండులు అవసరం. సో డెఫినెట్లీ అవి యూజ్ చేయండి. వ్యాయామాలు చేయడము, మసాజులు, అంటే బ్యాక్ పెయిన్ పైన మసాజులు, యోగా ఇలాంటివన్నీ చేస్తే కూడా మీకు బ్యాక్ పెయిన్ తగ్గే అవకాశం ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో బ్యాక్ పెయిన్ అనేది ప్రెగ్నెన్సీలో ఎందుకు వస్తుంది, తగ్గించుకోవాలంటే ఏం చేయాలనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.